హలో అందరికీ, ఇవాళ నేను ఇంట్లో స్వీట్ కార్న్ వడ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మా పతిగారు వచ్చే టైం అయితే అయింది డ్యూటీ నుంచి. వాళ్ళు వచ్చేలోపు డైలీ ఏదో ఒక స్నాక్ అయితే రెడీ చేసి పెడతాను. వాళ్ళు వచ్చి తినేసి ఇంకా షాప్కి అయితే వెళ్తారు. అలా కష్టపడే వాళ్ళకి మనం ఇంటి దగ్గర ఉండి పండ్లని చూసుకుంటూ ఇలా చేసి పెడితే వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా. అలానే ఇంకా వచ్చిన వెంటనే బయట ఫుడ్ కూడా ఏం ఎక్కువ తినరు తను. అలా అనేసి నేను ఇంట్లోనే ఏదైనా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇవాళ మొక్కజొన్న ఉందన్నమాట, అదే స్వీట్ కార్న్. దాన్ని అయితే నేను విత్తనాలని తీసుకొని కొద్దిగా కారానికి ఒక 3 పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. అలానే సాల్ట్ వేసి మిక్సీకి అయితే పట్టేశాను. ఇదేంటంటే మరీ నున్నగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు చూసుకోవాలి. మరీ నున్నగా అయితే బాగుండదు. మధ్య మధ్యలో ఆ స్వీట్ కార్న్ తగులుతూ ఉంటే బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్నాను. అలానే ఒక 2 స్పూన్లు బియ్యపిండి వేసుకున్నాను. బియ్యపిండి వేయడం వలన వడ అనేది కొంచెం క్రిస్పీగా వస్తుందన్నమాట. అలానే ఒక 2 స్పూన్లు శనగపిండి కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర అనేది వేసుకుంటున్నా. అంతా వేసుకుని మొత్తానికి నేనైతే దీంట్లోకి ఇప్పుడు ముందుగానే వేసాను కదా సాల్ట్, అలా అనేసి ఇప్పుడు వేయట్లేదు. వాటర్ కూడా నేనేం వేయట్లేదండి. మనం మిక్సీ పట్టిన మొక్కజొన్న పిండిలోనే వాటర్ కంటెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఓన్లీ దాంతోనే సరిపోయేటట్టు చేస్తున్నాను. ఒకవేళ కావాలనిపిస్తే కొద్ది కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. పిండి ఇలా ఉండాలన్నమాట, మరీ లూజు కాకుండా అలానే గట్టి కాకుండా ఇట్లా మీడియంగా ఉండాలి వడ చేసేటట్టు. సో ఇంక ఇప్పుడైతే మనం వడ చేయడానికైతే నూనె కూడా పెట్టుకుంటున్నాను. కడాయి పెట్టేసి కొంచెం నూనె అయితే వేసుకుంటున్నాను. నూనె కూడా కాగిపోయింది. ఇప్పుడు చిన్న చిన్న వడ అయితే చేసుకుంటున్నాను. ఈ వడ అయితే కొంచెం పల్చాగా చేసుకుంటేనే మంచిగా ఉడికిపోతుంది అనమాట లోపల.
మనం ఇదే కాకుండా మన నాటి మొక్కజొన్న ఉంటుంది కదా మన సైడ్ వేసేది, అదైతే కనుక ఒక 10 నిమిషాల పాటు ఉడకబెట్టుకొని తర్వాత మిక్సీకి పట్టుకుంటే బాగుంటుంది. సో అంతా వేసిన తర్వాత అటు ఇటు కదుపుతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీ స్నాక్ అనమాట. తొందరగా అయిపోతుంది, ఒక 15 నిమిషాల్లో టైం అంతే అండి, ఇంక మరీ ఎక్కువేం తీసుకోదు, బాగుంటుందన్నమాట. ఇది ఎవరన్నా ఈ వడ ట్రై చేయని వాళ్ళు ఉంటే చేయండి, నచ్చుతుంది మీకు కూడా. సో ఇదనమాట వీడియో. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది నా వీడియో అనేది. సో మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంక ఇవాళ స్నాక్ అయితే ఇదే అనమాట. మాకు చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగుంటుంది. ఇది టమోటా కెచప్తో తింటే ఇంకా బాగుంటుంది. ఇవాళ నేనైతే ఇంకా స్నాక్ అయితే ఇదే అనమాట. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారు కూడా కామెంట్ చేయండి. Bye guys.